హాయ్ ఫ్రెండ్స్, నేను మీ షబ్బీర్ సార్. ఈ వీడియోలో ముందుగా అడ్వాన్స్గా ప్రతి ఒక్కరికి జనవరి పదిహేను శుభాకాంక్షలు. ముందుగా అందరికీ రిపబ్లిక్ డే అడ్వాన్స్గా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మనకి రిజల్ట్ అనేటటువంటివి మేబీ ఈ రోజు లేదా రేపే మనకి వచ్చేటటువంటి ఛాన్స్ అయితే ఉంది గాయ్స్. కాబట్టి అభ్యర్థులంతా వేచి ఉండండి, ఓకేనా? ఖచ్చితంగా ఇటువంటి గుడ్ న్యూస్ అనేటటువంటి అందరికన్నా ముందుగా నేను షేర్ షేర్ చేస్తాను. కాబట్టి ప్రతి ఒక్కరు మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి గాయ్స్. ముఖ్యంగా ప్రతి ఒక్కరు ఎవరైతే వీడియోని చూస్తున్నారో వాళ్ళంతా ఒక చిన్న లైక్ చేయండి, మాకు సపోర్ట్ తెలియజేయండి, ముందువరకు ఈ యొక్క గుడ్ న్యూస్ని షేర్ చేయండి. అదేవిధంగా ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ని చూస్తున్నారో వాళ్ళంతా సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతి ఒక్కరూ బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఓకే రైట్, ఇక డైరెక్ట్గా టాపిక్లోకి వెళ్దాం. ముఖ్యంగా ఈ వీడియో చేయడానికి ఉద్దేశం మనం చూసుకున్నట్లయితే మనకి రిజల్ట్ అనేటటువంటివి టుడే లేదా టుమారో ఖచ్చితంగా రిలీజ్ అయిపోతాయి, ఓకేనా? ఒకసారి ప్రజెంట్ మన అఫీషియల్ వెబ్సైట్లో అయితే ఉన్నాం, ఒకసారి దీన్ని రిఫ్రెష్ చేసి మళ్ళీ చూద్దామండి, ఏమైనా మనకి రిజల్ట్కి సంబంధించిన అప్డేట్ ఏమైనా వచ్చిందా అని. కాబట్టి చూసుకున్నట్లయితే ఇప్పటివరకు రిజల్ట్కి సంబంధించిన అప్డేట్ ఇంకా రాలేదు. కాబట్టి మేబీ వెయిట్ చేద్దామండి. ఇంకా ఇంకా కేవలము ఫ్యూ అవర్స్, కొన్ని గంటలు మాత్రమే మన దగ్గర టైం అయితే ఉంది, ఓకేనా? రిజల్ట్ అనేటటువంటివి ఖచ్చితంగా రిలీజ్ అయితే అవుతుంది, ఓకే. అయితే మరీ ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే A P A H A result two thousand twenty four సంబంధించి ఆంధ్రప్రదేశ్లో పద్దెనిమిది వందల తొంభై ఆరు పోస్టులకు సంబంధించిన ఫలితాలు విడుదలకు టోటల్లీ అన్ని ఏర్పాట్లు అయితే సిద్ధమైపోయాయండి. కాబట్టి ఎవరి జాతకం ఎప్పుడు ఏందనేది మనకి ఈరోజు లేదా రేపు అనేది తెలిసిపోతుంది. కాబట్టి దానికి సంబంధించి అప్డేట్ చాలా అంటే చాలా ఫాస్ట్గా వచ్చేస్తుంది. రాగా నేను అందరికన్నా ముందుగా అందిస్తాను. కాబట్టి మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి, ఓకే. ముఖ్యంగా కొంచెం బ్రీఫ్ మనం చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ పశుసంవర్ధక శాఖలో పద్దెనిమిది వందల తొంభై ఆరు ఉద్యోగాల భర్తీకి సంబంధించి ఇటీవల నోటిఫికేషన్ విడుదలై రాత పరీక్ష కూడా ముగిసిన విషయం తెలిసిందే. అయితే ముఖ్యంగా వచ్చేసి ఇందులో ప్రధాన అంశాలు మనం చూసుకున్నట్లయితే A P A H A P A H A recruitment two thousand twenty four పద్దెనిమిది వందల తొంభై ఆరు పోస్టుల భర్తీకి ముగిసిన రాత పరీక్ష, ఇప్పటికే ఆన్సర్ కీ కూడా విడుదల చేసేసారు. త్వరలో ఫలితాలు కూడా విడుదల ఏర్పాట్లు, ఓకేనా? టోటల్ ఏర్పాట్లు అయితే కంప్లీట్ అయిపోయాయండి. కేవలం మనకి రిజల్ట్ అనేటటువంటి రావాల్సి అయితే ఉంది. అది ఈరోజు పన్నెండు గంటలకా లేదా రేపు పన్నెండు గంటలకా అని చెప్పి దానికి సంబంధించి మన దగ్గర సందిగ్ధత అయితే నెలకొనింది, ఓకేనా? కాబట్టి ఎనివి ఏదేమైనప్పటికీ కూడా ఈ నోటిఫికేషన్ ద్వారా సచివాలయ అనుబంధంగా ఉన్నటువంటి వైఎస్ఆర్ వైఎస్ఆర్ ఆర్బీకే పద్దెనిమిది వందల తొంభై ఆరు పశుసంవర్ధక సహాయకుల పోస్టులకు భర్తీ చేయని విషయం తెలిసిందే కదా. అయితే ఈ పోస్టులకు సంబంధించిన రాత పరీక్ష రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ముప్పై తేదీన జరిగింది. అయితే రాత పరీక్షకు సంబంధించి ప్రాథమిక ఆన్సర్ కీని కూడా ఇటీవల విడుదల చేశారు. ఆన్సర్ కీకి పైన ఏమైనా అభ్యంతరాలు ఉంటే కూడా అవి జనవరి మూడవ తేదీ వరకు కూడా తెలియజేసే అవకాశం కూడా కల్పించారు, ఓకేనా? ఇలా ఏదేమైనప్పటికీ కూడా గాయస్ మనకు ఖచ్చితంగా ఈరోజు చూద్దాము పన్నెండు గంటలకి ఆఫ్టర్నూన్లో రిజల్ట్ ఏమైనా వస్తుందా, దానికి సంబంధించిన అప్డేట్ అనేది నేను ఒకసారి చూసి మళ్ళీ మీకైతే తెలియజేస్తాను. లేదా అయితే టుమారో ఖచ్చితంగా వచ్చేస్తుంది, లేదా ఆఫ్టర్నూన్ లేదా ఈవినింగ్ లోపైన మనకి తెలిసిపోతుంది ఏంది సంగతి అనేది. ఓకేనా? కాబట్టి అభ్యర్థులు కొంచెం సంయమనం పాటించండి. ఇన్ని రోజులు మనము పేషెన్సీతో చాలా అంటే చాలా సంయమనం పాటించాము, కొంచెం ఓపిక పట్టున్నాము. ఇక కేవలం కొన్ని గంటలు ఓపిక పడితే చాలండి, ఓపిక పడితే చాలు, మనకి ఆటోమేటికల్లీ రిజల్ట్స్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే వచ్చేస్తుంది. ఓకేనా? ఆల్ the best guys. ప్రతి ఒక్కరూ జాబ్ రావాలని చెప్పి నేనైతే కోరుకుంటున్నాను. All the best. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే ఓకేనా తెలియజేయండి. ఇంతకుముందు మనం ప్రీవియస్గా తెలియజేస్తున్నాము, ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకి, బీసీ అభ్యర్థులకి, ఓసీ అభ్యర్థులకి ఎన్ని మార్క్స్ రావాలి, ఎంత పర్సంటేజ్ ఉండాలి, దానికి సంబంధించినటువంటి ఆ ప్రొఫార్మా పరంగానే ఇక్కడ మనకి జాబ్స్ అయితే వస్తున్నాయి. ఓకేనా? ఆల్మోస్ట్ ఆల్ ఎక్కువ మంది లేదండి, సెంచరీ దాటిన వాళ్ళు చాలా తక్కువ మందే ఉన్నారు. కాబట్టి ఈజీలీ మీ క్యాష్లో మనం తెలియజేసినటువంటి ఆ యొక్క పర్సంటేజ్ వైజ్గా, మార్క్స్ వైజ్గా మీరు కానీ సాధించున్నట్లయితే ఖచ్చితంగా మీకు ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే ఇస్తుంది. అదేవిధంగా ఏజ్ కూడా మీకు కొంచెం ఎక్కువ ఉన్నట్లయితే మీ యొక్క క్యాష్లో అందరికన్నా కూడా మార్క్స్ కూడా మీకు సేమ్ వచ్చినా కూడా మీకే ముందు ప్రిఫరెన్స్ అయితే ఇస్తారు. ఓకే, రైట్ అండి గైస్. ఈ విధంగా ప్రధాన అంశాలతో ఏపీఏహెచ్ఏ రిక్రూట్మెంట్ సంబంధించి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్తో ఈరోజు మీ ముందుకైతే రావడం జరిగింది. ఇదే రకంగా రేపు లేదా ఈరోజు ఆఫ్టర్నూన్ లేదా ఈవినింగ్ వచ్చేసి రిజల్ట్తో మీ ముందుకు మళ్ళీ వస్తాము. అంతవరకు సెలవు. Thank you so much all of you అండి.